Hi friends, welcome back to my channel. టీకాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. బీసీజీ వ్యాక్సిన్ క్షయ వ్యాధికి ఇస్తారు పుట్టినప్పుడు, మళ్ళీ పదై పది సంవత్సరాల వయసప్పుడు. డిపిటి డిప్తీరియా పెర్టుసిస్ టెటానస్ కోరింత దగ్గు ధనుర్వాదము ఆరు పది పద్నాలుగు వారాలు, మళ్ళీ పద్దెనిమిదవ పద్దెనిమిదవ నెల అప్పుడు ఇస్తారు. High hepatitis B hepatitis B vaccine hepatitis వ్యాధికి ఇస్తారు. పుట్టినప్పుడు ఆరు పద్నాలుగు వారాలప్పుడు ఇస్తారు. పోలియో ఓపీవీ వ్యాక్సిన్ టీకా పోలియో పుట్టినప్పుడు ఆరు పద్నాలుగు పద్నాలుగు వారాలప్పుడు మరియు ఐదు సంవత్సరాల లోపు బూస్టర్ డోస్ ఇస్తారు. ఎంఎంఆర్ మీజిల్స్ గవదబిళ్ళలు రుబెల్లా తొమ్మిదవ నెల పద్నాలుగు పదైదవ నెలలో తొమ్మిదవ నెలలో ఇస్తారు. తర్వాత పదైదవ నెలలో బూస్టర్ డోస్ ఇస్తారు. తర్వాత P C V pneumonia pneumococcal conjugate vaccine ఆరు న్యూమోనియా వ్యాధికి ఇస్తారు. ఆరు పది పద్నాలుగు వారాలు తర్వాత పదహైదవ నెలలో బూస్టర్ డోస్ ఇస్తారు. టైఫాయిడ్ టైఫాయిడ్ వ్యాధికి ఇవ్వడం జరుగుతుంది. పద్నా రెండు సంవత్సరాలు తర్వాత ఐదు సంవత్సరాల లోపు బూస్టర్ డోస్ ఇస్తారు. తర్వాత వరిసెల్ల ఆటలమ్మ మొదట మొదటి సంవత్సరంలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ టీకాలన్నీ పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి, తర్వాత పది సంవత్సరాల లోపల పిల్లలకు ఉండే వ్యాక్సిన్లు ఇవన్నీ ఖచ్చితంగా తల్లిదండ్రులు మర్చిపోకోకుండా తల్లి కార్డు ఉంటుంది కదా, అందులో ఈ టీకాల చార్టు పిల్లలది ఉండడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్, అలాగే మీకు మీ ఎవరైతే ఆశా వర్కర్ ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళని కనుక్కొని ఖచ్చితంగా ప్రతి పిల్లలకి వ్యాక్సిన్లు తప్పనిసరిగా వేయించాలి.